స్తవన మంజరి నిత్య పారాయణ క్రమము. ఈ శ్రీ సాయీనాథ స్తవన మంజరి నిత్య పారాయణకు ఎలాంటి కఠిన నియమ నిబంధనలు లేవు. సాయి పట్ల సంపూర్ణ విశ్వాసం, భక్తి ప్రేమలే అసలైన సిసలైన నియమాలు. ఏ సమయంలోనైనా సరే పగలు గాని రాత్రి గాని ప్రశాంతమైన మనసుతో వీలైనంత ఏకాంత ప్రదేశంలో కూర్చొని సాయిబాబా రూపాన్ని మనసులో ధ్యానించి పారాయణ చేయవచ్చు. ఈ స్తవన మంజరిని నిత్య పారాయణ చేసేవారి సర్వ కష్టాలు ఒక సంవత్సరంలోనే తొలగిపోతాయి. నిత్య పారాయణకు అవకాశం లేకపోతే ప్రతి గురువారం నాడు పఠించినప్పటికీ కోరికలు తీరి సత్ఫలితాలు కలుగుతాయి. అందుకు కూడా అవకాశం లేని వారు కనీసం ప్రతి ఏకాదశి నాడు పారాయణ చేసినప్పటికీ కోరికలు తీరి నిస్సందేహంగా అద్భుతమైన ఫలితాలు పొందగలరు అని ఫలశ్రుతితో రచయిత వివరించాడు. అది వింటూ బాబా ఆమోద సూచకంగా తల ఊపారు. అంటే దీని పారాయణ సూక్ష్మంలో మోక్షం. సాయినాథ స్తవన మంజరి అంజలి. ఓం శ్రీ గణేశాయ నమః. జగదాధార సర్వసాక్షి ఓ పార్వతీనందన మయూరేశ్వర లంబోదర ఊహాతీత ఓ గణపతి పాపి నీ సకల గణాధిపతివి పాహిమాం. అందుకే గణేశుడుగా ప్రసిద్ధి చెందావు. సకల శాస్త్రాలు నిన్ను కీర్తిస్తూ ఉన్నాయి. ఓ మంగళస్వరూప ఫాలచంద్ర నన్ను రక్షించు. ఓ సరస్వతి వాగ్విలాసిని, నీవు శబ్ద సృష్టికి రాణివి. నీ ప్రాభవం వల్లనే పలుకులు ప్రభావవంతమవుతాయి. నీ అస్తిత్వం వల్లనే లోక వ్యవహారాలన్నీ జరుగుతాయి. గ్రంథకర్తలందరికీ నీవే ఆరాధ్య దేవతవు. నీవు ఈ జగతికే అలంకార భూషణుడివి. నీవు ఊహాతీతమైన మహాశక్తివి. నీ జగన్మాత వాగ్దేవి నీకు వందనం. దేవతాస్తుతి. ఓ పండరీనాథ పాండురంగ పూర్ణ పరబ్రహ్మ సాధుజన ప్రియ సగుణ స్వరూప దయాసాగర నరహరి పరమ దయామయ నన్ను రక్షించు. ఓ జగన్నాటక సూత్రధారి రుక్మిణీ వల్లభ సర్వ జగద్వ్యాపక శాస్త్రాలన్నీ నీ స్వరూపాన్నే వర్ణిస్తున్నాయి. ఓ చక్రపాణి, పుస్తక జ్ఞానులకు నీవే అంతుపట్టవు. గ్రంథాలు పఠించినంత మాత్రాన విజ్ఞులవుతారా? ఆ మూర్ఖ పండిత శిల శిఖామణులు పాండిత్యంలో కేవలం వాదాలకే పరిమితమై ఆ శాస్త్ర చర్చల్లోనే మునిగి తేలుతూ ఉంటారు. సాధు సత్పురుషులు మాత్రమే నిన్ను తెలుసుకోగలుగుతారు. మాయామోహితులైన మిగిలిన జనావళికది అసాధ్యం. ఓ దేవా, నీకివే నా సాష్టాంగ దండ ప్రణామములు. సాదరంగా స్వీకరించి నన్ను రక్షించు. ఓ పంచవదన శంకర కపాల మాలాభరణ నీలకంఠ దిగంబర ఓ పశుపతి ఓంకార స్వరూప నీకు నమస్కారం. నీ నామాన్ని స్మరించినంత మాత్రాన దైన్యం వస్తు నశిస్తుంది. ఓ ధూర్జటి, ఏమి నీ నామ మహిమ? ఓ నీలకంఠ, నీ చరణాంబుజాలకు నమస్కరించి నేను ఈ స్తోత్రాన్ని వ్రాయలోతిని వ్రాయబూనితిని. ఓ పరమేశ్వర, సదా నీ సంపూర్ణ సహాయాన్నందించి నన్ను సఫలీకృతుణ్ణి చెయ్యి.
ఓ అత్రినందన దత్తాత్రేయ, నీకు వందనం. మా కులదేవత శ్రీ మహాలక్ష్మికి ప్రణతులు. తుకారాం మొదలైన సాధు సత్పురుషులకు, ఇది భక్తవరేణ్యులకు నమస్కృతులు. శ్రీ సాయినాథ ప్రభు మీకు జయమే, దిగ్విజయం. పతిత పావన దయామయ, మీ పాద పద్మాలపై నా శిరస్సు నుంచాను. ఆశ్రిత మందార అభయ ప్రదాత, నన్ను సకల దయాల నుంచి భయాల నుంచి రక్షించు. ఓ సాయినాథ, సౌఖ్యధామ నిలయమైన పూర్ణ పరబ్రహ్మ మీరే. పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువు, మదనాంతకుడైన ఉమాపతి శంకరుడు కూడా మీరే. నీవు నరరూపదాల్చిన పరమేశ్వరుడు, జ్ఞానాకాశంలో ప్రకాశించే భాస్కరుడు, కరుణాసాగరుడు, భవరోగాలకు ఔషధం వంటివాడివి. నీవు దీనుల హీనుల పాలిటి చింతామణి, భక్తజనులకు పునీతులను గావించే పావన గంగా నదీమ తల్లివి. సంసార సాగరంలో మునిగి దరి కాని వారిని దరి చేర్చే నౌకవు. ఈ జగతిలో భయార్తులకు నీవే ఆశ్రమం. నీవు ఈ జగతికే మూలకారకుడు, శుద్ధ చైతన్య స్వరూపుడివి. ఓ కరుణాసాగర, ఈ ప్రపంచమంతా నీ లీల విలాసమే కదా. ఆత్మజీవులు జనన మరణాల అజ్ఞాన భావజనితాలు. అది కేవలం భ్రాంతి మాత్రమే. సంపూర్ణ జ్ఞానులు ఎంతో పరిశీలించి పరిశోధించి గ్రహించిన సత్యమిది. అట్టి అజ్ఞాన తిమిరాన్ని నశింపజేసే నీకు జనన మరణాలు లేవు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడైన నీవు వాటికి అతీతుడివే కాదు, నిజానికి వాటిని శాసించే మహారాజువు కూడా నీవే సాయినాథ.